పద్మా, సుమా, రా, వచ్చి కూర్చో, లోపలికి రా. ఏంటి పద్మ అలా డల్గా ఉన్నావు? ఏం లేదు లేవే. ఏదో ఉంది, నాకు చెప్పకూడదా? చాలా డల్గా కనిపిస్తున్నావు, ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు. సుజాత వాళ్ళ హస్బెండ్ ఇద్దరు గొడవ పడ్డారట. ఆ గొడవ కాస్త పెద్దదైపోయింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకరంటే ఒకరికి అస్సలు పడడం లేదు, ఇద్దరు విడిపోయేలా ఉన్నారు. అదే నా బాధంతా. అయ్యో, ఇప్పుడు ఎలాగా? ఏదో ఒక ప్రయత్నం చేసి వాళ్ళ కాపురం నిలబడేలాగా చూడు. నేను అదే ఆలోచిస్తున్నాను, ఏం చేయాలా అని. ఏం చేయాలబ్బా? ఆ, ఐడియా. ఏంటి? అదేంటంటే, ఈరోజు సాయంత్రం హనుమాన్ టెంపుల్కి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి వాళ్ళిద్దరు విడిపోకుండా కలిసి ఉండేలా చూడు స్వామి అని ఆ ఆంజనేయ స్వామిని కోరుకుంటా. ఐడియా బాగానే ఉంది, కానీ భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే బ్రహ్మచారిని ఆంజనేయ స్వామికి మొక్కుకోవడం ఏంటి? ఏ రామాలయానికో వెళ్ళొచ్చుగా. నీకేం తెలియదు, ఊరుకోవే. ఆ సీతారాముల్ని కలిపింది ఎవరు? ఆంజనేయ స్వామే కదా. అందుకే ఈ జంటను కూడా కలుపుతాడని నా నమ్మకం. సరే, ప్రయత్నం చెయ్యి, చూద్దాం. అయ్యో, ఫోన్ వస్తున్నట్లుంది, సైలెంట్లో ఉంది, వైబ్రేషన్ వస్తుంది. ఆ, మమ్మీ ఫోన్ చేస్తుంది, ఒక నిమిషం. హలో, ఆ, ఆ, నేను ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అవునా, అర్జెంట్గా రావాలా? సరే సరే, వస్తున్నా. సరే, నేను అర్జెంటుగా వెళ్ళాలి, వెళ్ళొస్తాను. నైట్కి వీలైతే ఫోన్ చేస్తానులే, నువ్వు టెంపుల్కి వెళ్ళరా. ఓకే, సరేనా? Okay, bye. Hello Suma, నువ్వా? ఆ, చెప్పు. అదా, వెళ్ళొచ్చాను. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేశాను. కాళ్ళు బాగా పెయిన్ వస్తున్నాయి. అయితే అయింది కానీ ఆంజనేయ స్వామి మహిమ వలన రేపు కోర్టులో సుజాతకి వాళ్ళ హస్బెండ్కి విడాకులు అవ్వకుండా ఉంటే అంతే చాలు. రేపు నీకు గుడ్ న్యూస్ చెప్తానుగా. సరే మరి, బాయ్. రారా సుమా, కూర్చో.
ఏమైంది పద్మ ఆ సుజాత విషయం? నీ ముఖంలో సంతోషం కనిపించట్లేదే. అంటే ఒకవేళ వాళ్ళు... అవును సుమా, సుజాత వాళ్ళ హస్బెండ్ కోర్టు ద్వారా విడాకులు తీసుకున్నారు. నా ప్రయత్నం నేను చేశాను, కానీ నా ప్రయత్నం ఫలించలేదు. ఎందుకో ఆంజనేయ స్వామి వాళ్ళని కరుణించలేదు. పోన్లే, బాధపడకు. మనం తిరిగి మరో ప్రయత్నం చేద్దాం, ఒకవేళ కలుస్తారేమో. ఏం చేద్దామంటావు? మనమే సుజాత వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళిద్దరికీ నచ్చ చెప్దాం. అది అయ్యే పని కాదే. ఎందుకు కాదు? ఎందుకంటే సుజాత అంటే ఎవరనుకున్నావు? నేను చూస్తున్న సీరియల్లో క్యారెక్టర్. మరి మనం వాళ్ళ ఇంటికి ఎలా వెళ్తాం చెప్పు? అయినా ఇప్పుడు వాళ్ళిద్దరిని కలపాలంటే ఆ కథని మార్చడం సుజాత చేతిలో పని కాదు కదా. ఏమిటి, సీరియల్లో క్యారెక్టరా? అయ్యో.